గమనించవచ్చు. ఈ విధంగా రసం పీల్చడం వల్ల పాలు పోసుకునే గింజ సరిగా పోసుకోక అవి నూకలుగా ఇరిగిపోవటం కూడా మనం గమనించవచ్చు అన్నమాట. ఉక్కపోటు వాతావరణం అనుకూలించినప్పుడు వీటి సంతతి పెరుగుతూ మొక్కల మీద రసం పీల్చడం వల్ల ధాన్యం అనేది నాణ్యత లోపించడం మనం గమనించవచ్చు అన్నమాట. సుడిదోమ యొక్క నిమ్సు బాగా రసం పీల్చడం వల్ల దుబ్బు దగ్గర ఎండిపోయి కాలిపోయినట్లుగా మనం గమనించవచ్చు. దీన్నే హాపర్ బర్న్ అంటాం. దుబ్బులు ఎండిపోయి ఆకులు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. చేల్లో కనుక చూస్తే సుడులు సుడులుగా ఎండుతున్నట్టు, తగలబడినట్టు మనం గమనించవచ్చు అన్నమాట. కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క దుబ్బుకి 100 నుంచి 150 దోమలు కూడా ఆశించడం మనం గమనించవచ్చు. మొట్టమొదటిగా 2 నుంచి 3 దోమలు ఉన్నాయి అని అంటే.